జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ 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 ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పాత రావణాపల్లి గ్రామంలో ఉన్నాము. ఇది ఒక అమ్మవారి ఆలయము. అమ్మవారి పూజారి. ఒకసారి మీ పేరు, ఈ అమ్మవారి పేరేంటో చెప్పండి.
వన కనకదుర్గ.
వన కనకదుర్గ. మీ పేరు, అర్చకుల పేరు?
రాంప్రసాద్.
రాంప్రసాద్. ఈ రాంప్రసాద్ అనేటువంటి యువకులు మరి ఈ ఆలయాన్ని సంరక్షిస్తూ ఉన్నారు. ఇది చూడ్డానికైతే ఒక పూరిపాకలో కట్టిందే, కానీ భక్తి శ్రద్ధల్లో అయితే దేనికి తీసిపోనటువంటి పరిస్థితి. ఈ రావణాపల్లి ఆలయంలో ఇప్పుడు రాంప్రసాద్ గారు లోపల అర్చకులు గుడి చూశారు కదా, అదే ఆలయంలో ఉంటుంది. ఇది పూర్తిగా కమ్మలతో నిర్ణయించుకున్నటువంటి ఆలయం. మరి ఇలాంటి ఆలయానికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు పూజా సామాగ్రి అందించడం జరుగుతుంది. మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ ఆదివాసీ ప్రాంతంలో ప్రతి వెనుకబడిన ఆలయాలకి పూజ సామాన్లు కార్తీక మాసం సందర్భంగా పంపించారు. వాటిని పంపిణీ చేస్తున్నాము. కనుక ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు చేసి మా ఆదివాసీ ప్రాంతానికి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి పంచాయతీ రావణాపల్లి గ్రామంలో శ్రీ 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 దుర్గమ్మ కనకదుర్గమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాము. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మరి కొన్ని దేవాలయాలకు, ముఖ్యంగా మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో సుమారు మూడు వందల దేవాలయాలకు పూ పూజా సామాగ్రి ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల దేవాలయాలకు పూజా సామాగ్రి పంపిణీ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ గ్రామం దగ్గర కూడాను, అంటే ఈ రావణపల్లి గ్రామం దగ్గర కూడాను ఈ పూజా సామాగ్రి బీజేపీ మండల అధ్యక్షుడైనటువంటి సంపత్ శివకుమార్ చేతుల మీదుగా ఆలయ అర్చకులకు అందజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.